శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం పరాపూజ గురించి, ఇది రమణ మహర్షి అంటే రమణ మహర్షి వారు దీన్ని మనకి అందించారు. అంటే ఆయన దీనిని చదవమని తెలుసుకోమని చెప్పారన్నమాట. అంటే ఆ దగ్గరికి వచ్చిన శిష్యులందరికీ కూడా అప్పుడప్పుడు దీన్ని కూడా బోధిస్తూ ఉండేవారనమాట. అంటే ఎలాగా దక్షిణామూర్తి స్తోత్రాలు అలాగే ఈ పరాపూజ కూడా అసలు పరమాత్మ ఎవరు, ఒకవేళ ఆయనకి మనం తెలుసుకోలేకపోతే ఆయన్ని ఏ విధంగా పూజించాలి, అదే ఇందులో చెప్పబడుతుందన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం గురు ప్రార్థన దక్షిణామూర్తి శ్లోకం చెప్పుకుందాం. ఇప్పుడు రెండవ భాగం వరకు ఒక శ్లోకం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకొక శ్లోకం చెప్పుకుందాం. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు ఐదవ శ్లోకంలోని మనం ఈ షోడశ పూజల గురించి చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో ఇందులో కొన్ని పూజల్ని మనం పరమాత్మకి ఏ విధంగా అందించగలము అని ఇక్కడ చెప్తున్నారు. నిరంజనస్య కిం ధూపై దీపైర్వా సర్వసాక్షిణః నిజానందైకతృప్తస్య నైవేద్యం కిం భవేదిహ అన్నారు. ఇంకొకసారి, నిరంజనస్య కిం ధూపై దీపై సర్వసాక్షిణః నిజానందైకతృప్తస్య నైవేద్యం కిం భవేదిహ. పూర్వకాలంలోని శ్లోకాలు ఏవి కూడా చూసి చదివేవారు కాదు కదా. గురువుగారు చెప్తూ ఉంటే అలాగ వాళ్ళకి బై హార్ట్ అయ్యేవన్నమాట. అందులో ఏంటంటే అర్థంతో సహా పదాల్ని విడమరచి చదువుకుంటారు కాబట్టి దాని యొక్క భావం కూడా మనస్సుకి బాగా హత్తుకుంటుంది. ఇప్పుడు అందరూ కూడా చూసి ఇప్పుడు మనం విడగొట్టకుండా అలా చదివేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కదా. దానిలోని అంటే చిన్న చిన్న శ్లోకాలు, ఇప్పుడు భగవద్గీతని అంటే రెండేసి లైన్ల శ్లోకాలు మనం కొంచెం అర్థం చేసుకుంటూ చదవాలన్నమాట. అది సరే. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు? నిరంజనునకు ధూపమెందులకు, సకలమునకు సాక్షి అయిన వానికి దీపములతో ఏమి పని? తన ఆనందం చేతనే తృప్తి నొందియున్న వానికి ఏది నైవేద్యము కాగలదు అన్నారు. అవునా? అంటే రంజనమనగా తన్ను గాని ఇతరులను గాని సంతోషపెట్టుట. అందుకని పరమాత్మ నిరంజనుడు, ఎవరి చేత ఆనందం ఆయనకు అక్కరలేదు, ఆయనే స్వతహాగా ఆనందమూర్తి కదా. పంచదారకి తీపి కావాలా? అది ఆల్రెడీ తీపి పదార్థం. అలాగే పరమాత్మ కూడా స్వయంభూ ఆనంద స్వరూపుడు అనమాట. ఆయనకి ఎవరో రంజనం చేస్తే రంజింపవలసిన పని లేదు. అది ఇతరులకు కానీ సంతోషపెట్టుట, అది లేనివాడు నిరంజనుడు. సుగంధ ద్రవ్యముల పొగ ధూపము దానిని ప్రసరింపజేసినచో దాని వలన మనకు ఇతరులకును మనస్సుకు ఆహ్లాదము కలుగును. రంజనము మనస్సు యొక్క లక్షణం కదా. మామూలుగా సహజంగా మనస్సు ఆనంద స్వరూపమే, కానీ అది బయట నుంచి వచ్చే పదార్థం వల్ల ఆనందం కలుగుతోంది అని మనం భావిస్తాం. సాధారణంగా ఏంటంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు చాలామంది మంచి మంచి సువాసనలు పెట్టుకుంటారు, ప్లేస్ని అందంగా అలంకరించుకుంటారు పూలతోటి, అవునా? కానీ ఇవేవీ అవసరం లేకుండానే గాఢ సమాధిలోని నీకు మంచి, నీలోంచే నీకు మంచి సుగంధం వస్తుంది. నీ వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే నీ స్వరూపమే అది కాబట్టి. ఇది అనుభవిస్తే కానీ తెలియదు. అందుకని వందల మంది వేల మందిలోని ఎప్పుడూ కూడా మెడిటేషను ఈ అగరబత్తులు వెలిగించేసి ఏవేవో చేసేసి ఇవేమీ అవసరం లేదు కదా. నీలో ఉన్నదాన్ని నువ్వు గమనించగలిగితే ఇది చాలా ఉత్కృష్టమైనదన్నమాట. అది చెప్తున్నారు. రంజనము మనస్సు యొక్క లక్షణము. ఆత్మకు మనస్సు లేదు, అది నిరంజనము, దానికి ధూపములతో ఏ పని ఏమున్నది అన్నారు కదా. ఆత్మకి మనస్సు ఉంటేనే ఏదైనా ఆస్వాదించగలము కదా. అందుకని ఈ మనస్సు అనేది ఎప్పటి నుంచో వీటన్నిటినీ అనుభవిస్తూనే ఉంది. అందుకని బాహ్యంగా ఏమీ లేకపోయినా సరే ఆంతరంగంలో నువ్వు వాటిని అనుభవించగలుగుతున్నావు కదా. మంచి అంటే గాఢమైన సమాధిలోనే, అంటే అక్కడ మనస్సు ఉంది, నేను చేస్తున్నాను అనే సంకల్పం అక్కడ ఉంది కదా. అందుకని వీటిని కూడా నువ్వు అనుభవించగలుగుతున్నావు. కానీ మనస్సు లేని స్థితికి వెళితే అక్కడ అంతా కేవలమే ఉంటుందన్నమాట. నువ్వు మాత్రమే ఉంటావు. ఇక్కడ నువ్వు అంటే ఇక్కడ పరమాత్మ, నేను అంటే ఇప్పుడు నేను భవాన్ని అని భావించుకోకండి, అలా అనమాట.
వస్తువులు చక్కగా కనిపించుటకు దీపములు ఆవశ్యకము. భోజన సమయంలో పెద్దలు దీపము లేకుండా భుజింపరు. కావుననే ముందు దీపమును ఉంచి తరువాత నైవేద్యము పెట్టుదురు. దీపము వలన వస్తువులు కనిపించుచున్నవి. ఆ దీపములను మనము చూచుచున్నాము. మన మనస్సును ఆత్మ చూచుచున్నది. ఆత్మ సకలమునకు సాక్షి. అది సకల పదార్థములకు స్వరూపమై ఉండుట చేత ఏ పదార్థమును తెలుసుకొనుటకైనను దీనికి దీపముల వంటి వెలుగులతో పని లేదు. అట్లు స్వయం జ్యోతి అయిన ఆత్మకు దీపమెందులకు అన్నారు కదా. ఇది చాలా సూక్ష్మమైన దృష్టి కలవానికి మాత్రమే ఇది వంటపడుతుంది. అంటే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రపంచం ఎలా ఉంటుంది అంటే భగవంతుడిని తెలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ తనని శుద్ధి చేసుకునే ఎవరు ప్రయత్నించటం లేదు కదా. పరమాత్మని తెలుసుకోవాలి అంటే సాధనా చతుష్టయం కావాలన్నారు కదా. అంటే ఈ యమనియమాలు కావాలన్నారు. వీటిని ఎవ్వరూ పట్టించుకోరు కదా. మన జీవితంలోని ప్రతిరోజు ఒకళ్ళని మోసం చేస్తూనే ఉన్నాం, అబద్ధాలు చెప్తూనే ఉన్నాం, అవునా? మన ధర్మాన్ని సరిగ్గా చేస్తున్నామా లేదా అని గమనించటం లేదు కదా. ఇవి అసలైన పరమాత్మకి ఇష్టమైనవి. ఇవన్నీ చేస్తే నీలో ఉన్న పరమాత్మ నీకు స్పష్టంగా అర్థమవుతాడనమాట. అర్థమైందా? ఎందుకంటే ఇక్కడ మనస్సు శుద్ధి చేసుకోవడానికంటే మెడిటేషన్ ఒక్కటే, పనులన్నీ చేసేస్తూ మెడిటేషన్ చేస్తే మనస్సు శుద్ధి అవ్వదు. అర్థమైందా? మురికి ఉన్న బకెట్లోని నీళ్ళ పైపు తిప్పినా అది మురికి నీళ్ళనే ఇస్తుంది కదా కదా. ఆల్రెడీ అందులో మురికి ఉంది కదా. మురికిని తొలగించి శుభ్రం చేసి కడిగి తోమి పెడితే అప్పుడు కూడా మంచి నీళ్ళు రావాలి అక్కడ కదా. మురికి నీళ్ళు వస్తే ఎంత మనం శుభ్రం చేసినా అక్కడ కూడా ఫలితం లేదు. అలాగే మనం ఎంత శుద్ధులమైనప్పటికీ మనకు చెప్పే బోధ అంటే మనం తీసుకునే సబ్జెక్టు సరిగ్గా లేకపోతే ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుంది. అందుకని సరి అయిన గురువుని ఎంచుకోమని చెప్తారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తన స్వరూపము వల్లనే తనకు కలుగు ఆనందము నిజానందము. ఆ యొక్క దాని చేతనే ఎవనికి తృప్తి కలుగునో వాడు నిజానందైక తృప్తుడు. ఇది మీ కొరకు తెచ్చితిమి అని పెద్దలకు విన్నవించుట దాన్ని ఏమంటారు? నివేదనము అంటే అర్పించటము. అట్లు నివేదింపబడిన ఆహారము నైవేద్యము అయింది. ఆకలితో నుండు వానికి ఆహారము నొసంగుట ఉచితము, నిత్యతృప్తమైన ఆత్మకు నైవేద్యమందులకు అన్నారు. అంటే పరమాత్మ అవయవాలు ఆకలి దప్పికలు ఉంటేనే ఏదైనా మనం సమర్పించడానికి అర్హులము. కానీ ఇది ఏవీ లేని పరమాత్మకి నైవేద్యం ఎందులకు అంటారు. అంటే మెల్లిమెల్లిగా ఇవి వినడానికి ప్రయత్నించండి. తర్వాత అసలు పరమాత్మని ఎలా ఆరాధించాలి, ఆయనకి ఏది నైవేద్యము, ఏది స్నానము, ఏది అర్షము, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం మెల్లిగా. ఇది వినేసి ఇలాగా పరమాత్మని మనం తెలుసుకోవాలా, అసలు దేవుడు లేడా అని దీన్ని నిర్లక్ష్యం చేయకండి. ముందు ముందు మనకి అసలు పరమాత్మ ఎవరు, ఆయన్ని మనం ఎలా ఆరాధించాలి అనేది మెల్లిమెల్లిగా శంకరులు చెప్తారు. ముందు ఇవేవి అంటే షోడశ ఉపచారాలు పరమాత్మకి అవసరం లేదు అని ముందు చెప్పి, తర్వాత ఎందుకు అవసరం లేదు, ఆయన్ని ఎలా మనం ఆరాధించాలి అని మెల్లిగా చెప్తారు. మన ఆదిశంకరులు కూడా ముందు ఏం చెప్పారు? సాంఖ్యయోగం చెప్పారు. విషాద యోగాన్ని అసలు ఆయన వదిలిపెట్టేశారు. ఎందుకంటే విషాదంతో మనకు యోగం ఎందుకండి, అవునా? విషయాలతో యోగం అవసరం లేదు, ఆత్మతో యోగం కావాలి. అందుకని సాంఖ్యయోగం నుంచి మొదలుపెట్టి తర్వాత సాంఖ్యయోగాన్ని పొందాలి అంటే వేటి వేటిని మనం తెలుసుకుంటూ వదలాలి అని చక్కగా అర్థమయ్యేటట్లుగా చెప్పారు. గీతని ఎందుకు నేను మొదలుపెట్టడం లేదు అంటే ఇంకా జనాలకి క్లారిటీ రావాలి కదా, అందుకోసం అన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందుకని నిత్యతృప్తమైన వానికి నైవేద్యం ఇందులకు అన్నారు. ఇప్పుడు 6వ శ్లోకం. అంటే ఇక్కడ ధూపం, దీపం, నైవేద్యం అయింది ఇక్కడ కదా. ఇప్పుడు ఈ శ్లోకంలోని విశ్వానందయుతు తస్య కిం తాంబూలం ప్రకల్ప్యతే, విశ్వానంద ఇతు తస్య కిం తాంబూలం ప్రకల్ప్యతే స్వయం ప్రకాశ చిద్రూపో యోసావర్కాది భాసక అన్నారు. మళ్ళీ ఇంకోసారి విశ్వానందయుతు తస్య కిం తాంబూలం ప్రకల్ప్యతే స్వయం ప్రకాశ చిద్రూపో యోసావర్కాది భాసక. అంటే సూర్యుడు మొదలగు జ్యోతులను భాసింపజేయుచు. భగవద్గీత చదివిన వాళ్ళకి అర్థమవుతుంది కదా. వీటన్నిటినీ దాటిపోవాలి, పరమాత్మను తెలుసుకోవాలి అండి.
అంటే ప్రకాశాన్ని, అంటే సూర్యునికి కూడా ప్రకాశాన్ని ఇస్తున్నది పరమాత్మే. సూర్యచంద్రులకి కూడా, నక్షత్రాలకి, సూర్యచంద్రులకి, ఇవన్నీ వీటన్నిటినీ కూడా దాటిపోతే అదే భాలోకం అన్నారు కదా. భాసింపజేయుచుంది స్వయముగా ప్రకాశించుచు జ్ఞానరూపమైన విశ్వమునకు ఆనందమును కలిగించుచున్న ఆత్మకు ఏమి తాంబూలము ఏర్పరపగలము అన్నారు. అంటే ఇక్కడ తాంబూలం అసలు మనం ఎందుకు వేసుకుంటామంటే షడ్రుచులు అంటే ఇక్కడ మృష్టాన్నం భోజనం చేసేసాక తాంబూలం ఇస్తారు. తాంబూలం ఏమిటి? తృప్తి కలిగింది అనే దానికి చిహ్నం అన్నమాట. ఆ తాంబూలం తింటుంటే అసలు ఎందుకు తాంబూలం తింటున్నాము, అబ్బా ఈరోజు పుష్టిగా ఆహారం భోంచేసాము అనే తృప్తి కలుగుతుంది కదా అక్కడ, అందుకని తాంబూలము కదా. అయితే విశ్వమునందు ఏ ప్రాణి ఎప్పుడు దేని వలన ఆనందము నొందినను దానికి మూలము ఆత్మయే. వెన్నెల మొదలగునవి మనకు సుఖమును కలిగించుచున్నట్లు తోచును, కానీ అవి ఎల్లప్పుడూ ఎల్లరకును సుఖమును కలిగించుటలేదు కదా. జ్వరంతో బాధపడేవాడికి, ఏదైనా రోగంతో బాధపడేవాడికి వెన్నెల ఏమైనా ఆనందాన్ని ఇస్తుందా? వాడి మనస్సు ఎప్పుడు కూడా దాని మీదే ఉంటుంది. ఏమీ లేని మనస్సు ఆనందంగా ఉన్నప్పుడు అప్పుడు ఆ వెన్నెల నీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నీకు మనస్సు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది కాబట్టి కదా. జ్వరము వచ్చిన వానికి, భార్యా వియోగ దుఃఖితునకు వెన్నెల సుఖమును కలిగించటం లేదు. ఏ భోగ సాధనములు లేకున్నను గాఢ నిద్రలో ప్రతి ప్రాణియు ఆనందమునే పొందుచున్నది. అప్పుడు ఆత్మ తప్ప వేరేమియు ఉండవు. కావున ఆత్మయే సకల జీవుల ఆనందమునకు మూలము. మనం చూస్తున్నాం, ఎంతో గారాబంగా పెరిగిన ఇళ్లల్లోని చిన్న చిన్న పిల్లలు ఎంత అనారోగ్యంతో బాధపడుతున్నారో మనం గమనిస్తున్నాం. అదే చంటి పిల్లాడు మురికిలోని మట్టిలోని ఎంతో ఆరోగ్యంగా బతికిస్తున్నారు. ఏమిటి కారణం అంటే ఇక్కడ ఎవరి యొక్క ఆత్మ పరిశుద్ధంగా ఉంటుందో, అంటే ఇది ఈ పాపపుణ్యాలు ఇలా మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అంటే కొంతమందికి చిన్నప్పటి నుంచే ప్రారబ్ధం ఇలా బతకాలి అని రాసి ఉంటుంది. కొంతమందికి అలా ఏమీ లేకపోయినా సరే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తాడు. వీళ్ళకి అన్నీ ఉండి ఆరోగ్యాన్ని ఇవ్వలేదు కదా. ఇది ఈశ్వరుడి యొక్క కర్మఫలాలు మనం లెక్కించలేం. కిం కర్మ కిమకర్మేతి కవియోప్యత్ర మోహిత తత్తే కర్మ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వా మోక్షసే అశుభాత్ అన్నాడు కృష్ణయ్య. అంటే కర్మని మనం ఎంతటి వాడు కూడా లెక్క వేయలేరు, దాన్ని గణించలేము.
కానీ ఆ కర్మని జ్ఞానంతో తెలుసుకొని చేస్తే మోక్షం లభిస్తుంది అని కృష్ణయ్య చెప్పారనమాట. కదే ఆనందమనే పొందు. అప్పుడు ఆత్మ తప్ప వేరేమియూ ఉండదు. ఇప్పుడు నిద్రలో కదా. కావున ఆత్మయే సకల జీవుల ఆనందమునకు మూలము అన్నారు. భోజనము వలన కలిగిన సంతోషమును తాంబూలము పరిపూర్ణమనర్చును. ఆనందరూపమైన ఆత్మకు తాంబూలముతో నేమి పని? ఆయన పూర్ణుడు. మనం ఏదో ఒకటి తింటే కానీ ఏదో ఒకటి అనుభవిస్తే కానీ మనకు ఆనందం లేదు కదా. అన్నీ తానే అయిన వానికి ఇంకా దేనివల్ల ఆనందము కదా? అలా ఉండదన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, ఇప్పుడు రెండు శ్లోకాలు ఒకసారి చెప్పుకుందాం. నిరంజనస్య కిం ధూపైర్దీపై సర్వసాక్షిణః దీపైర్వా సర్వసాక్షిణః నిజానందైకతృప్తస్య నైవేద్యం కిం భవేదిహ విశ్వానందయితుస్తస్య కిం తాంబూలం ప్రకల్ప్యతే స్వయం ప్రకాశచిద్రూపో యోసావర్కాదిభాసకః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను కొంచెం కొంచెంగానే చెప్తున్నాను, ఎందుకంటే నేను అదే చెప్తూ ఉంటాను. ఎక్కువగా ఏది వినడానికి మనం ప్రయత్నిస్తే విన్నదాన్ని ఒక సబ్జెక్టు ఒక మాటనైనా పదే పదే మననం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది దానివల్ల అది మనస్సుకి పట్టి ఓ ఇది దాన్ని మళ్ళీ ఆలోచనలోకి మనల్ని తీసుకువెళుతుంది. మరి రమణ మహర్షి అదే చెప్తారు, పూజనం జపా చింతన క్రమాత్ అన్నారు. ఇక్కడ పూజనం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రమణ మహర్షి దీన్ని ఎందుకు చెప్పారు అంటే ఎవరిని మనం పూజించాలి అంటే ఇక్కడ ఏంటి, మెడిటేషన్ చేస్తున్నప్పుడు అదే పరమాత్మకి దీన్నే పరాపూజ అన్నారు. అంటే విశేషమైన పూజ ఏది అంటే ధ్యానంలో నిన్ను నువ్వు తెలుసుకోవడమే విశేషమైన పూజ. ఆ పూజలోని ఎలా చెయ్యాలి? విచారంతో చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నేను చిన్న క్లూ ఇచ్చాను మీకు, శరీరాన్ని ఎలా వదలాలి, తర్వాత ప్రాణం దగ్గరికి రావాలి. ప్రాణం నుంచి ప్రాణంతోని మనస్సుని లయం చేస్తే ప్రాణ ఆగిపోతే మనస్సు ఇక్కడ ఆటోమేటిక్గా ఆగిపోతుందన్నమాట. అంటే ప్రాణాన్ని సమాన స్థితిలో సమంకాయం శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ అవలోకయన్ అన్నారు. అంటే ఇక ఏమిటి సమంగా కూర్చోవాలి, వెన్నుముక నిటారుగా ఉండాలి. శ్వాస మీదని ధ్యాస అంటే మనస్సుని శ్వాస చూస్తూ ఉండాలి కదా. అది చూడగా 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 శ్వాస లయమైపోతుంది. ఆ లయమైపోయినప్పుడు ఇక్కడ మనస్సు ఆగిపోతుంది. దాన్నే విచారం. అది గమనిస్తూ ఉండాలి. మళ్ళీ గమనించటమే విచారం అన్నమాట. ఇది చాలా సూక్ష్మమైనది, కానీ ఇది ప్రయత్నిస్తూ ఉండాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.